మన ఇద్దరం ఉన్నాం రా, కానీ సైకిల్ ఒకటే ఉంది. ఆడ ఎట్లా దొక్కాలో అర్థం అవుతలేదు. ఆడ అంకుల్ ఉన్నాడు, చెట్టు కింద అంకుల్ ఉన్నాడు కదా, అంకుల్ అడుగుదాం. ఒకటే ఉంది కానీ మేము ఇద్దరు ఉన్నాం, ఎట్లా దొక్కాలో అర్థం అవుతలేదు.
ఇద్దరున్నారు, సైకిల్ మీరు తొక్కాలి కదా. ఏం లేదు బేటా, సైకిల్ ఇరగొట్టండి, ఒక పయ్య నువ్వు తీసుకో, ఒక పయ్య సైకిల్ ఇరగొట్టండి, ఒక పయ్య నువ్వు తీసుకో, ఒక పయ్య నువ్వు తీసుకో, ఆడుకుంటూ ఆడుకుంటూ వర్రి.
అంకుల్ అట్లనా అంకుల్? మా డాడీ తెలిసి అనుకో దంచుతాడు అంకుల్. నిన్ను దంచుడు, నిన్ను దంచుతూ ఈయన కూడా దంచుతాడు ఇక. నిన్ను దంచుతూ ఈయన కూడా దంచుతాడు ఇక. పెద్ద మనిషి గిట్ల అంటుంటావు అంకుల్ నువ్వు.
సరే బేటా, మంచిగా ఐడియా చెప్తా, ఇంకొకటి మంచి ఐడియా చెప్తా. ఏం లేదు బేటా, సైకిల్ ఉంది కదా, కోసేపు నువ్వు తొక్కు, కోసేపు ఈయన తొక్కుతాడు.
అది మరి అది పెద్దోళ్ళండి, అది పెద్దోళ్ళండి, అది పెద్దలు అంటారు.
మంచి మంచి ఐడియానా? చలో తొక్కు, నడు నడు. నేను Okay, very good, very good.
మంచి ఐడియా ఇచ్చినావు నువ్వు.
ఇట్లా కలిసి ఉండాలి ఎప్పుడు, మీరు అందరు కలిసి ఉండాలి. ఓకే మరి bye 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 bye.
అయ్యా సైకిల్ లేపిన. ఇప్పుడు ఆయన నుంచి ఒక సైకిల్ వేసుకొని వస్తుండా. ఇప్పుడు ఆయన స్కిట్ కొడతా చూడర్రి. వా ఇంత పడ్డది నీకన్నా పెద్ద పడ్డ చూడు నాది. లేదు, ఇగో ఇది నాది. ఇయో ఇక్కడ నుంచి వెళ్ళి, ఇయో ఈడి నుంచి వెళ్ళి ఇగో ఇక్కడ నుంచి పడ్డది స్కిట్. అంకుల్ రా అంకుల్ కరా. నెక్స్ట్ డే కలుసుకుందాం.
No, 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 no.